Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ప్రతి ఒక్కరు నా ఛానల్ని subscribe చేసుకోండి. సో అలాగే ఈరోజు నా morning vlog అండి, ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. సో morning బ్రేక్ఫాస్ట్లోకి అయితే బీట్రూట్ దోశ చేద్దాం అనుకున్నానండి. బీట్రూట్ ఇలా పచ్చిగా తినని వాళ్ళ కోసం అయితే ఇలా దోశలోకి మంచిగా పేస్ట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో బీట్రూట్ అయితే మనకు చాలా హెల్త్కి మంచిది. రక్తం పెరగటం కానీ, అలాగే ఫేస్లో కొంచెం గ్లో రావడం కానీ అయితే బీట్రూట్ చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా బ్లడ్ ఇంప్రూవ్ కావాలి అంటే బీట్రూట్ తప్పనిసరిగా తినండి. సో నేను అలాగే తింటున్నానండి. అన్నం మంచికి నార్మల్గా స్లైస్లా కట్ చేసుకొని తింటారు. అలా కాకుండా నేను పిల్లల కోసం చేస్తున్నానండి morning బ్రేక్ఫాస్ట్ అనమాట. సో ఒక బీట్రూట్ తీసుకుని దాన్ని పొట్టు మొత్తం తీసేసుకొని ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నానండి. ఆ తర్వాత దీన్ని మంచిగా పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. ఒక చట్నీ ఎలా రుబ్బుకుంటామో అలా మెత్తగా రుబ్బుకోవాలండి. సో నేను మంచిగా రుబ్బేసుకున్నాను. ఇందులో కావాలంటే మిర్చి వేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. సో ఫైనల్గా బీట్రూట్ పేస్ట్ అయితే ఇలా రెడీ అయిందండి. ఇంకా మా పిల్లల కోసం అయితే దోశలు వేస్తున్నాను. దోశలు అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. ఎప్పుడు ఉల్లిగడ్డ, మసాలా, ఆలు అలా కాకుండా ఇలా బీట్రూట్తో కూడా వేసుకుంటే బాగుంటుంది అనిపించింది. సో నేనైతే కావలసిన వాళ్ళకు మాత్రమే బీట్రూట్ దోశ అయితే వేసిన అండి. సో ఫస్ట్ అయితే మంచిగా పెనం వేడి చేసుకొని ఇంకా ఒక దోశ పోసుకొని దానిపైన బీట్రూట్ ఒక 1 చెంచా వేసుకున్నానండి పేస్ట్. ఇంకా మంచిగా స్ప్రెడ్ అయితే చేసుకొని ఇంకా ఆయిల్ అయితే చుట్టుముట్టు మొత్తం అప్లై చేసుకున్నానండి. సో చూడడానికి అయితే ఎంత కలర్ఫుల్గా ఉందంటే పర్పుల్ కలర్ అంటే చాలా అంటే చాలా బాగుంది. సో పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తిన్నారు. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా ప్రోటీన్ లాగా యూజ్ అవుతుందండి. సో తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో టమాటా చట్నీ చేశానండి. ఇంకా తర్వాత వంటలోకి వెళ్తే కనుక టమాటా పుదీనా పచ్చడి చేసుకున్నాను. చాలా రోజులు అయిపోయింది తినక కూడా. నార్మల్గా మీకు అందరికీ తెలుసు కదండి, కడాయి తీసుకొని నూనె వేసుకున్న తర్వాత, నూనె వేడైన తర్వాత టమాటాలు, పుదీనా, పచ్చిమిర్చి, 2-3 ఎల్లిపాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని లైట్గా పసుపు వేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకొని మంచిగా బాగా టమాటా మనకి ఎంత సాఫ్ట్గా ఉడికితే అంత బాగుంటుందన్నమాట. అలా అని చెప్పి గుజ్జు గుజ్జు మటుకు కానివ్వకండి, కొద్దిగా ఉడికి ఉడకనట్టు ఇలా నొక్కితే మెత్తబడిపోవాలన్నట్టు. సో అలా ఉడికించుకోవాలన్నమాట. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇందులోకి పల్లీలు అండి, పల్లీలు వేయించుకొని నేను ఈ టమాటా ముద్ద అలాగే ఈ పల్లీలు మంచిగా పేస్ట్ చేసుకున్నానండి. ఇంకా ఇందులోకి పోపు అండి, పోపు తెలుసు కదండి మీకు కూడా ఆల్రెడీ. చక్కగా కడాయిలో నూనె పోసుకొని ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర ఆవాలు వేసుకొని పోసి పెట్టేసుకోవాలి అంతే. ఆ తర్వాత ఇంకా అన్నం కూడా వండేసుకున్నానండి. నేను ఎప్పుడు కుక్కర్లోనే వండుతాను. సో పచ్చడి ఉంది కాబట్టి డెఫినెట్గా పచ్చి పులుసు అయితే ఉండాలి. మెయిన్గా ఎండాకాలంలో పచ్చి పులుసు తింటే చాలా మంచిది, కొంచెం చలవలా కూడా ఉంటుంది. అలా అని చెప్పి ఎక్కువగా తినకండి, తర్వాత ఏదైనా ప్రాబ్లం రావచ్చు. సో ఎంత తినాలో అంతే తినండి. సో చాలా బాగుంటుంది పచ్చి పులుసు అయితే. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత అస్సలు సిసలైన యుద్ధం అని చెప్పొచ్చు అనమాట. తిన్న బ్రేక్ఫాస్ట్ అంట్లు ఇంకా లంచ్ అన్నీ వంట చేసినవి ఉంటాయి కదండి, అవన్నీ అయితే ఇన్ని గిన్నెలు అయినాయి అనమాట. సో గిన్నెలు తోమాలంటే చాలా పిచ్చిలేసిపోతుంది నాకైతే, కానీ తప్పదు కదా, ఆడోళ్ళకి ఒక పనిష్మెంట్ లాగా అని చెప్పొచ్చు. పొద్దుగల లేస్తే రాత్రి పడుకునే వరకు అన్ని గిన్నెలు తోముకుంటా కడుక్కుంటా చేసుకుంటూనే ఉండాలా. సో గిన్నెలన్నీ తోమేసుకున్న తర్వాత బట్టలు కూడా ఉండే, బట్టలు కూడా పిండేసిన. సో నేను వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత బట్టలన్నీ ఆరేస్తాను అనమాట. సో ఒక 2 గంటలు అయినాక వాటర్ అన్నీ ఎగిరిపోయినాయి. ఇంకా బట్టలు అయితే అన్నీ ఆరేసుకున్నా. మాకు గల్లీలో ఉంటుంది స్పేస్, ఎక్కువ ఉండదు అనమాట. సో ఈరోజు అయితే రేపే బట్టలు తీస్తా, మంచిగా ఎండిపోతాయి. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు 3 అయిందనమాట. నా టైము తినే టైం 3 అనమాట. పని అయినాక నిమ్మలంగా అన్నము మంచిగా టమాటా పచ్చడి కొంచెం పచ్చి పులుసు చేసుకొని మంచిగా హ్యాపీగా కడుపు నిండా తింటున్నా అనమాట. సో పచ్చడి అయితే చాలా బాగుంది, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. సో ఇదండి వీడియో, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నా రోజు వ్లాగ్ ఇదండి, ఇలాగే ఉంటుంది. తినే వరకు నాకు కమ్సే కమ్ 3-4 అవుతుంది పిల్లలకి తినిపించి చేసేవరకు. సో వీడియో నచ్చింది అనుకుంటున్నానండి, తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే subscribe చేసుకోండి. Thank you friends, ఉంటాను, బాయ్ బాయ్.